నరసింహస్వామి పాదాలు చక్రం, చాపం, నాగలి, వజ్రాయుధం, మీనం వంటి శుభరేఖలతో నిండి వికసించిన పద్మాల వలె ప్రకాశిస్తున్నాయి. ఆ స్వామి పాదాలు కదులుతూ ఉంటే ఆ భారానికి భూమిని మోసే అష్టదిగ్గజాలు, ఆదిశేషుడు, కులపర్వతాలు, కూర్మరాజు అణిగిమణిగిపోతున్నారు. ఆ ఉగ్రమూర్తి ఊరువులు క్షీరసముద్రంలో పుట్టిన ఐరావతం తొండంలాగా బలవత్తరంగా ఉన్నాయి. మణులు చెక్కిన మువ్వల వడ్డాణము పీతాంబరం ధరించిన ఆ స్వామి నడుం చుట్టూ తిరిగి ఘణఘణమని మ్రోగుతున్నది. ఆ స్వామి నాభి ఆకాశగంగా నదిలా గంభీరంగా ఉంది. ఆ నరసింహుని నడుము నిగనిగ మెరుస్తున్నది. ఆయన వక్షస్థలము పెద్ద కొండ చెరియవలె విశాలమై ప్రకాశిస్తున్నది. ఆ స్వామి వాడితేలి వంకరలు తిరిగిన గోళ్లు రాక్షస సేనల ధైర్యాలను తీసివేసే కొడవళ్ల వలె ఉన్నాయి. రాక్షసరాజుల బండబారిన గుండె పొలాలను దున్నే పదునైన నాగళ్ళు ఆ గోళ్లు. శత్రువుల కళ్ళకి మిరుమిట్లు గొలిపే మంటలు మండుతున్న నెగళ్ళు ఆ గోళ్లు. అయినా అవి శరణాగతులైన భక్తుల నేత్రాలకు మాత్రము చకోరాలకు చంద్రరేఖలలాగా అందంగా కనిపిస్తున్నాయి. ఆ గోళ్లు గోళ్లు కావు, వజ్రాయుధాలు. అతని భుజాలు వందల వరుసలలో ఆయుధాలను తలపించే గోర్లతో అన్ని దిక్కులా విస్తరించి ఉన్నాయి. మహోన్నత పర్వత శిఖరాల వంటి ఆ స్వామి బాహువులు శంఖ, చక్ర, గదా, ఖడ్గ, కుంత, తోమరాది వివిధ ఆయుధాలతో నిండి ఉన్నాయి. అసంఖ్యాకములైన ఆ బాహువులు వీరరసం అనే సాగరానికి చెలియలి కట్టల వలె ఉన్నాయి. అనేక పుష్పమాలికలతో విరాజిల్లుతున్నాయి. కాంతులీనే కాళికడియాలు మణిఖచితములై విరాజిల్లుతున్న మనోహరమైన హారాలు, భుజకీర్తులు, కంకణాలు, మకర కుండలాలు, కిరీటము వంటి వివిధ ఆభరణాలతో స్వామి ధగధగ మెరిసిపోతున్నాడు. ఆ ప్రభువు కంఠము మూడు రేఖలతో ప్రకాశిస్తూ పర్వత శిఖరంలాగా దృఢంగా ఉంది. ఆ దేవుని కెమ్మోవి గాలికి కదలే పారిజాత పల్లవంలాగా రాగరంజితమై కోపావేశం చేత చలించిపోతున్నది. శరత్కాలంలో మేఘాల మధ్య మెరిసే మెరుపు తీగల్లాగా ఆ నరసింహస్వామి కోరలు తళతళలాడుతున్నాయి. ప్రళయకాలంలో సమస్త లోకాలను కబళించి వేయడానికి పరాక్రమించే అగ్నిజ్వాలలాగా ఆ స్వామి నాలుక ఎర్రగా భయం కలిగిస్తున్నట్లు ఉన్నది. ఆ ఉగ్రమూర్తి నోరు, నాసికారంధ్రాలు మేరు మందర పర్వతాల గుహలలాగా విస్తారమై ఉన్నాయి. ఆ నాసికారంధ్రాల నుంచి వచ్చే వేడివేడి నిట్టూర్పులకు తట్టుకోలేక సప్తసాగరాలు అల్లకల్లోలమై సలసల కాగుతున్నాయి. ఆ ప్రభువు కళ్లల్లో తూర్పు కొండపై ప్రకాశిస్తున్న సూర్యమండల కాంతులు తేజరిల్లుతున్నాయి. ఆ నేత్రాల అంచులు విరజిమ్ముతున్న విస్ఫలింగాల వల్ల గ్రహమండలాలు, నక్షత్ర మండలాలు కకావికలమవుతున్నాయి.
ఇంద్రధనస్సుల వలె వంగి ఉన్న ఆ స్వామి కనుబొమ్మలు ముడిపడి ముఖం భయంకరంగా ఉంది. ఆయన చెక్కిళ్లు గండశిలలలాగా అతి కఠినంగానూ కమనీయంగానూ ఉన్నాయి. ఆ స్వామి దీర్ఘమైన జడలు సంధ్యా సమయంలో ఎర్రబడిన మేఘమాలికలలాగా మెరుస్తున్నాయి. ఆ జడలను అటు ఇటు విదల్చడం వల్ల పుట్టిన వాయువేగం వల్ల ఆకాశంలో ప్రయాణిస్తున్న విమానాలు వైమానికులతో సహా ఉయ్యాలలూగుతున్నాయి. స్వామి చెవులు నిశ్చలములై శంఖాలలాగా స్వచ్ఛంగా ఉన్నాయి. మందర పర్వతాన్ని కవ్వంగా చేసి పాలసముద్రమును చిలికేటప్పుడు గిరగిర తిరుగుతున్న ఆ గిరివేగానికి ఆకాశమంతా ఆవరించిన తరంగాల వలె ఆ ప్రభువు కేసరాలు భాసిల్లుతున్నాయి. ఆ స్వామి శరీరం మీద రోమరాజి సంపూర్ణ పూర్ణిమా చంద్రుని వెన్నెల కిరణాల వలె వెలుగుతూ ఉన్నాయి. ఆ దేవుని తెల్లని దేహము వెండి కొండలాగా ప్రకాశిస్తూ చూడటానికి శక్యం కాని విశేష కాంతితో వెలుగుతూ ఉంది. ఆ శరీర కాంతులు శత్రువులైన రాక్షసుల గర్వాంధకారాన్ని చీల్చివేస్తున్నాయి. narasimhaswami ఆకారము ప్రహ్లాదునికి సంతోష కారణంగా ఉంది, హిరణ్యకశిపునికి సంతాప కారణంగా ఉంది. ఆ నరకేసరి అంతరంగం కరుణారసంతోనూ బహిరంగం వీరరసంతోనూ విరాజిల్లుతూ ఉన్నాయి. దివ్య ప్రభావ సంపన్నుడైన శ్రీహరి ఈ విధంగా శ్రీ నరసింహస్వామిగా సభాస్తంభం మధ్యం నుంచి ఆవిర్భవించిన రూపము నరరూపము కాదు, సింహరూపము కాదు. యథార్థంగా ఇది మానవాకారము సింహాకారము రెండూ కలిసి ఏర్పడిన శ్రీహరి మాయారూపము.